తిరుమల కొండల మధ్యలో సూర్యోదయ కిరణాలు కొండల పైభాగాన్ని బంగారంలా మెరిసేలా తాకుతుంటే ఆ దివ్యమైన వాతావరణంలో ఒక చిన్న ఊరులో రామయ్య అనే ఒక పేద రైతు జీవించేవాడు. రామయ్యకి ఒక్కటే, ధనం ముఖ్యం కాదు. అతనికి భక్తి, పేదరికం, కష్టాలు ఎంత ఉన్నా బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమలకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం అతనికి చాలా సంతోషం. రామయ్య తన భార్యతో అంటాడు, సీతమ్మ, ఈ సంవత్సరం పంట రాలేదు, ఏది సమర్పించలేకపోతున్నాను. కానీ ఒక వాగ్దానం చేస్తాను. వచ్చే పంటలో సగం స్వామి పాదాల వద్ద పెడతాను అని అంటాడు ఆ రామయ్య. అప్పుడు రామయ్య భార్య ఇలా అంటుంది, మీ భక్తి మీద నాకు నమ్మకం ఉంది, మీరు అనుకున్నదే చెయ్యండి అని అంటుంది. అప్పుడు రామయ్య కొండెక్కి కన్నీరు పెడుతూ స్వామి ముందు నిలబడి వాగ్దానం చేశాడు. వచ్చే ఏడాది వర్షాలు బాగా కురిశాయి, పొలాలు పచ్చగా మెరిశాయి, బంగారం లాంటి ధాన్యం ఇంటితో నిండిపోయింది. అప్పుడు రామయ్య అంటాడు, సీతమ్మ, వాగ్దానం గుర్తుంది కదా, ఈ సగం పంట స్వామి కోసం అని అంటాడు. అప్పుడు చుట్టుపక్కల వారు రామయ్యతో ఇలా అంటారు, సగం పంట ఇచ్చేస్తే నువ్వు ఎలా బతుకుతావు అని అంటారు. అప్పుడు రామయ్య అంటాడు, పంట ఇచ్చేవాడే నన్ను పోషిస్తాడు, నేను ఈ సగం పంట ఇచ్చినంత మాత్రాన తగ్గిపోను, ఇంకా పెరుగుతాను అని అంటాడు ఆ రామయ్య. ఆ రోజు రాత్రి ఒక వ్యాపారి రామయ్య ఇంటికి వచ్చాడు. అప్పుడు వ్యాపారి రామయ్యతో అంటాడు, రామయ్య, మీకు ఎక్కువ ధర ఇస్తాను, స్వామి కోసం పెట్టుకున్న సగభాగం పంటను కూడా నాకు అమ్మేస్తే మీ కష్టాలు తీరిపోతాయి అని అంటాడు ఆ వ్యాపారి రామయ్యతో. అప్పుడు రామయ్య అంటాడు, వాగ్దానం, భక్తి ఇవి డబ్బుతో కొనలేవు, ఇది అమ్మడం కోసం కాదు, భగవంతునికి అంకితం కోసం అని అంటాడు. తర్వాత రోజు రామయ్య ఆ ధాన్యాన్ని తీసుకుని బండిలో తిరుమలకు బయలుదేరాడు.
దారిలో ఒక వృద్ధుడు ఆకలితో కూర్చున్నాడు. రామయ్య తన దగ్గర ఉన్న ధాన్యాన్ని అతనికి కొంచెం ఇస్తాడు. అప్పుడు ఆ వృద్ధుడు అంటాడు, రామయ్య, నీ భక్తి నిన్ను ఎప్పటికీ దరిద్రానికి గురి చేయదు అని అంటాడు. అతను ఎవరో రామయ్యకు తెలియదు, కాని ఆయన స్వయంగా తిరుమల వెంకటేశ్వరుడు. అక్కడ అద్భుతం ఏమిటంటే రామయ్య స్వామివారి పాదాల వద్ద పంటను సమర్పించాడు. ఆ సంవత్సరం మిగిలిన పంట ధర మూడింతలు పెరిగింది. అప్పులు తీరిపోయాయి. కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు రామయ్య. భగవంతునికి చేసిన వాగ్దానం ఎప్పుడూ నిలబెట్టుకోవాలి. ఆయన ఇచ్చే ప్రతిఫలం మనం ఊహించలేం. ఈ కథలోని నీతి ఏమిటంటే భక్తితో చేసిన వాగ్దానం స్వామి కరుణతో జీవితాన్ని మార్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Venkat neethi kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.